తల ఎటు వచ్చింది అక్క, కనపడలేదు. చెట్లోనే ఉంది. అటు తిరిగిందా?
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది అందరికీ కూడా చాలా ఇంపార్టెంటు. మీరు చెట్లల్లోకి వెళ్ళి పువ్వులు కోసుకోవాలన్నా, పండ్లు కోసుకోవాలన్నా, దేవుడికి పువ్వులు కోసుకోవటానికి అది వెళ్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళందరూ కూడా చెట్లలోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే నేను 3 ఇయర్స్ బ్యాక్ నేను మా పుట్టింటికి వెళ్ళినప్పుడు, నేను ఎప్పుడు వెళితే అప్పుడు ఒకసారి మునగ చెట్టు మీద, ఒకసారి మల్లి చెట్టు మీద, అట్లా ప్రతిసారి నేను వెళ్ళినప్పుడు నా కంట్లోనే పడుతూ నన్నే వెంటాడుతూ ఒక పాము కనిపిస్తుందండి. అదే పాము. కానీ నాకు చాలా భయమేసింది ఈసారి. ఇలాగే చాలామంది తెలియక పచ్చగా ఉన్న చెట్లల్లోకి వెళ్ళి కాయలు పండ్లు కోసుకొచ్చుకుంటూ ఉంటారు కదా, హడావుడిగా పూజ అనేసరికి మళ్ళీ టిఫిన్లు చేసుకోవాలి, వంట చేసుకోవాలి, పిల్లల క్యారేజీలు కట్టుకోవాలి అని. అలాంటి వాళ్ళందరూ కూడా తస్మాత్ జాగ్రత్త అండి. నేనైతే ఈ పాము అయితే ఈ చెట్లల్లో నేను చూసిన పాము కళ్ళల్లో పొడిచిద్ది, విషపాము అని నేను నమ్ముతానండి. చాలామంది కామెంట్స్లో ఏం చెప్తున్నారంటే అది అసలు ఏమీ చేయదు, ముద్దు పెట్టుకుంటుంది, అసలు ఏమనదు, మనల్ని చూసి అలానే ఉంటుంది అని చాలామంది కామెంట్స్లో అన్నారండి. నాకు కొంచెం కోపము బాధ అనిపించింది. పాము ఎప్పుడైనా కానీ కరవకుండా అసలు కాటేయకుండా ఉండదండి. అలాంటి పామును చూసి నేనైతే హడలిపోయాను. నాకైతే జ్వరం వచ్చేసిందనమాట, అంత భయపడిపోయానమాట. తర్వాత పాము అంతా అయిపోయి, పాము నేను చూసి భయపడి అంతా అయిపోయి నేను తేరుకున్న తర్వాత ఈ గార్డెన్లోకి వచ్చి నేను ఈ వీడియోని షూట్ చేస్తున్నానండి మీకు చూపించడం కోసమని. అసలు ఆ పాము కరుస్తుందా, ఆ పాములో విషం ఉంటుందా, ఆ పాము మనుషుల్ని ఏమన్నా చేస్తుందా చెయ్యదా అనేది మీరు కూడా చెట్లల్లోకి చాలామంది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ వెళ్తూ ఉంటారు కాబట్టి మీరు ఈ వీడియో చూసి ఈ పాము ఉన్నా కూడా ఏం కాదు, అది మనల్ని ఏమీ చేయదు, మన చేత్తో పట్టుకున్నా ఏం చేయదు, చెట్లల్లో ఉన్న మన పాటికి మనం పువ్వులు కోసుకోవచ్చా అనే వివరాలన్నిటికీ కూడా మీరు కామెంట్స్లో నాకు మీరు చెప్పాలండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్ అలా పెట్టున్నారు. పాత వీడియోకి నేను ఈ పాము కనిపించినప్పుడు ఒక వీడియో తీసి పెట్టానండి. అది కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను. ఆ వీడియోలో ఎంతమంది ఎన్ని కామెంట్స్ పెట్టారో మీరు చూడండి. ఈ పాము అయితే విషపామా విషపాము కాదా అనేది నేను మళ్ళీ మీకు మరొక్కసారి క్లారిటీ కోసం ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. చూడండి, మీరే మీ కళ్ళతో చూడండి, ఆ పాము మనల్ని ఏమీ చెయ్యదా అండి. మళ్ళీ వీడియో ఆఖరిలో మా గార్డెన్ చూపిస్తాను.
చూడండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా డ్రైవర్ అలా తీసుకువెళ్ళాడు. నేను కారు దిగి కాసేపు అలా అలా మంచినీళ్ళు తాగిన తర్వాత మా మేడికి ఫోన్ ఇచ్చి వీడియో తీయి, నేను మల్లె మొగ్గలు కొన్నే ఉన్నాయి, ఇప్పుడు సీజన్ కాదు కదా, నేను పువ్వులు కోసుకుంటూ ఉంటూ మన గార్డెన్ అంతా వీడియో షూట్ చేసుకుంటానని మా మేడ్కి ఫోన్ ఇచ్చాను. తను వీడియో షూట్ చేస్తుంటే వెనక్కి తిరిగి ఇలా తీయి, అలా తీయి, అడ్డంగా తీయి అని అలా నేను చెప్తూ ఒక కొన్ని మొగ్గలు మాత్రమే చెట్టుకున్నాయండి. ఆమె దూరం నుంచి వీడియో తీసి దగ్గరకు వద్దామని ఫస్ట్ వెనక నుంచి మొదలుపెట్టింది. చూడండి, అదిగోండి, నేనైతే పామును చూశానండి ఆ చెట్లో. అది తల అలా పైకెత్తింది, అంటే పడగలాగా కాదు, మామూలుగా పొడవుగా తల పైకి లేపింది. అది పాము అసలు ఏంటి అంత గ్రీన్గా ఉందని చెప్పి నేను పారిపోయి వెనక్కి వచ్చాను.
మళ్ళీ
మా డ్రైవర్ కూడా అక్కడే ఉన్నాడు.
మళ్ళీ పక్కకు తిప్పుకుంది తల. ఇదిగో పక్కకు పెట్టింది తల.
అతను కూడా భయపడిపోయాడు. ఎందుకంటే ఎవరికైనా పాము అంటే భయమే కదండి, అది విషపురుగే కదా అది.
ఇదిగో.
అందుకని మల్లె మొగ్గలు కూడా ఎక్కువ లేవన్నమాట. చూడండి, ఆ పాముని మీరే మీ కళ్ళతో చూడండి, ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉందండి. అంత పెద్ద పాములు ఈ మొక్కల్లోకి వెళ్ళేటప్పుడు కళ్ళజోడు పెట్టుకొని వెళ్ళమంటారండి చాలామంది.
అటుకో తోక.
నేనైతే అదే చెప్తానండి, ఎందుకంటే అది విషం కంట్లోకి చిమ్మిద్దంటారు, ఆ పాము కంట్లో కాటేసిద్ది అని అంటారు.
అటైతే అసలు తీస్తున్నానే కానీ కనపడట్లా.
కానీ చాలామంది కామెంట్స్లో అసలు కాటే వేయదు, దాని పాటికి అది కాముగా ఉంటుంది అంటున్నారు.
ఏందో సన్న పచ్చగా ఉంది మనం చూస్తే
మరి మీరు ఈ వీడియో చూసి నాకు క్లారిటీ ఇవ్వాలండి. ఎందుకంటే ఈ వీడియో చూసి కామెంట్స్ చూసే వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది.
పైకనండి, పైకనండి, పైకి
మీ అందరికీ ఉన్న నాలెడ్జితో అసలు ఈ పాము కరుస్తుందా కరవదా, దీన్ని ఏమి చేయకుండా వదిలేయాలా, లేదు విషపాము దీన్ని
కొంచెం కింద చూడండి. అదిగో
హ్మ్.
చంపేయమంటారా, అసలు పాముని చంపకూడదు అంటారు కదా, చంపటం పాపం అంటారు కదా, అసలు మీరందరూ ఏమనుకుంటున్నారు?
అదే అదిగో సుట్టేసుకుంది అది.
అదిగో పుల్లలాగా.
నా వీడియో చూసేవాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా మీ అభిప్రాయాన్ని నాకు చెప్పవలసిందిగా నేను కోరుకుంటున్నానండి.
అదే పుల్లలాగా చుట్టేసుకుని ఉంది చూడు. అయితే దీంట్లోనే ఉందమ్మా అది ఎప్పటి నుంచో.
మేమైతే ఈ పాముని
అదేమో చుట్టేసుకుంది.
హ్మ్.
వదిలేసాము, ఏమీ చేయలేదు, ఆ చెట్లల్లోనే ఉంది. కానీ మేము కొద్ది రోజులు అసలు ఆ చెట్లల్లోకే మేము వెళ్ళలేదు. అదిగో చూడండి, ఆ పాము ఎంత పెద్దగా ఉందంటే బాగానే లావుగా కూడా ఉందండి, సైజు కూడా. ఆ పామును చూసి ఎవరైనా అసలు చెట్లల్లోకి వెళ్తారా అండి? చూస్తుంటేనే భయం వేస్తుంది కదా. నేనేంటంటే ఎప్పుడు వెళ్ళినా కూడా మల్లె పువ్వులను, లేకపోతే అత్తికాయలని ఉంటాయి కదండి, అంజీర పండు అలాంటివి, మునక్కాయలని, ఇక వెజిటబుల్స్ అని అవన్నీ కోసుకొచ్చుకుంటానండి. ఆర్గానిక్ కదా, అందుకని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఎప్పుడు అలా చెట్లల్లోనే పడి తిరుగుతూ ఉంటానన్నమాట ఎక్కువ టైము. నాకు అలా గార్డెన్ అన్నా కూడా చాలా ఇష్టం, మొక్కలన్నా కూడా. అలానే వెళ్ళానండి. మల్లె పువ్వులు సీజన్ కాకపోయినా కొన్ని పూలు ఉంటాయి, మన మంచిగా వాసన వస్తాయి కదా అని చెప్పి నేను కోసుకొచ్చుకోవటానికని వెళ్తే ఆ పాము అక్కడ ఉంది చూడండి. అసలు అది పాము అనుకుంటున్నారండి, సన్నగా పచ్చగా, మనకు చూస్తుంటే సన్నగా ఉంది కానీ దగ్గరగా చూస్తే పెద్ద లావుగానే ఉందండి.
నేనైతే ఈ పాము కరుస్తుంది అని అనుకుంటున్నానండి. కళ్ళల్లో కాటేస్తుంది అని నేను అనుకుంటున్నాను. చాలామంది అయితే ఇది ఏమీ చేయదు అని చెప్పారు. మీ అభిప్రాయాన్ని ఈ వీడియో చూసిన వాళ్ళు ఇది కాటేస్తుందా, ఏమీ చేయకుండా ఉంటుందా అని మరొకసారి అడుగుతున్నాను. చూసి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.
తల ఎటు వచ్చింది అక్క, అది కనపడలేదు.
చూడండి, పసికెర పాము అంటే ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు నేను దగ్గరగా చూపించాను కదండి.
చెట్లోనే ఉంది.
భయం లేని మా మేడు దగ్గరికి వెళ్ళి ఆ పాముని క్లియర్గా తీసింది.
అటు తిరిగిందా?
మేము కూడా దూరం నుంచి తర్వాత ఆ పాముని చూసాము. అలా ఆ చెట్లోనే చాలాసేపు ఉంది. మేమైతే దాన్ని ఏమీ చేయలేదండి. చంపటాలు అవి ఎప్పుడు చేయమన్నమాట. కానీ చంపేయాల్సింది చంపేయాల్సిందని చాలామంది అన్నారు, కానీ వదిలేసామండి. ఇక మా గార్డెను కాసేపు అయిన తర్వాత అంజీరా పండు అది ఉంటే తేరుకున్న తర్వాత ఆ పాము భయం నుంచి చెట్టుకు కాయలుంటే తీసుకొని, తీయగా ఉంటాయి కదండి, మందులు ఏమి వేయని కాయలైతే మన ఇంట్లో, అవి తినేసి మిగిలిన గార్డెన్ని ఇప్పుడు వీడియో షూట్ చేశానండి. మా ఇంటి దగ్గర అలా చెట్లు పచ్చగా ఉంటాయి, వాటి మీద కావాల్సినన్ని పాములు కూడా ఉంటాయి. కానీ జాగ్రత్తగా చూసుకొని పక్కన ఒక మనిషిని పెట్టుకొని ఆ చెట్లల్లో తిరుగుతూ మనం అవన్నీ చూడాలన్నమాట. పువ్వులు కావాలన్నా, చెట్లు చూడాలన్నా అలా పక్కన ఒక మనిషి ఉంటే కానీ మనం చెట్లల్లోకి వెళ్ళలేమండి. మా ఇంట్లో అయితే మేము అన్నీ ఇంట్లోనే కాచినవే తింటామండి. కూరగాయలు కానివ్వండి, పువ్వులు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, అన్నీ కూడా మా గార్డెన్లోనే ఉంటాయి. ఎందుకంటే ఇది మొత్తం హౌస్ అంతా కలిపి ఒక 3-4 ఎకరాలలో ఉంటుందన్నమాట మాది. మేము పచ్చగా అలా మొక్కలు అన్నీ వేసుకుంటాం కదా, చోటు అసలు ఖాళీగానే ఉంచమన్నమాట. చూడండి, అలోవెరా మొక్క పువ్వు అనమాట, అది పైకల్లా పోయింది ఆ చెట్టు. వెళ్ళి దానికి అలా పువ్వులు కూడా వచ్చేసాయి. ఈ జెల్ అంతా కూడా నేను ఫేస్ ప్యాక్లు అవి తయారు చేస్తాను కదా, అందులోకి అని చెప్పి పెంచుతున్నాను అనమాట. న్యాచురల్ అలోవెరా హెయిర్ ఆయిల్లోకి అంతా కూడా నేను ఇక్కడి నుంచి తీసుకొచ్చే వేస్తానండి. ఇలా చిన్న చిన్న జామ మొక్కలుగా ఉన్నప్పుడే కాయలు వచ్చేస్తాయి అన్నమాట. అలా ఆకుకూరలు అన్నీ కూడా మా ఇంట్లోనే వేసుకొని చక్కగా మేము ఆర్గానిక్వే కోసుకొని తింటామండి. ఇంకా మిగిలినవి అందరికీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి అందరికి కూడా పంపిస్తాము. అక్కడక్కడ చామంతి మొక్కలు, అయిగోండి వంకాయ మొక్కలు అన్నీ అన్నమాట. ఒకటి ఉంది ఒకటి లేదు అని లేకుండా గోంగూర, తోటకూర అన్నీ వేసుకుంటామండి. కానీ ఇప్పుడు చాలామంది ఇంటి ముందు ప్లేస్ ఉన్నా కూడా వాళ్ళైతే చేసేవాళ్ళు లేరని చేసుకోలేక అందరూ కూడా అలా పాడు పెట్టేసుకుంటున్నారండి. చక్కగా ఇంటి ముందు స్థలం కనుకుంటే 4 కూరగాయ మొక్కలు వేసుకున్నామంటే కడుపు నిండా అన్నం తినచ్చు ఆర్గానిక్ కూరగాయలతోటి. చూశారు కదండి, నేను త్రుటిలో ఆ పాము ప్రమాదం నుంచి తప్పించుకొని మీకు ఈ గార్డెన్ అంతా వీడియో షూట్ చేసి చూపించాను కదండి. మా పుట్టింటి గార్డెన్ ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్టుని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ మరొక్కసారి చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ఓకే అండి.